అవ్వదు కదా, అవ్వకపోతే ఏంటి రెమెడీ ఏంటి? నెక్స్ట్ సబ్జెక్ట్ ఏంటి?
అవ్వకపోతే ఒకసారి ఆయన తీసుకెళ్తాను.
మరి టెక్నికల్ వేస్ట్ చేయండి, టెక్నికల్ వేస్ట్ చేయండి. అలా
అవ్వకపోవచ్చు, ఎనభై ఏళ్ళు అంటే కష్టం. నెక్స్ట్ మనం ఏమైనా సర్టిఫికేట్ పెట్టి చేయొచ్చా? కలెక్టర్ గారి లెటర్ ఏమైనా తీసుకోవచ్చా?
ఆశా ఆశాకి రెగ్యులర్గా టూ డేస్కి కానీ ఎవ్రీడే పంపిస్తున్నాం మేడం.
చూసుకోండి.
ఏదన్నా కొంచెం బాగలేదన్నా మేము వెంటనే వెళ్తున్నాం మేడం. ఇంకా ఐఆర్ఎస్ స్ప్రేయింగ్ అనేది ఫస్ట్ రౌండ్ లాస్ట్ మంత్ మేలో అయింది మేడం. ఇప్పుడు మళ్ళీ కూడా ఐఆర్ఎస్ స్ప్రేయింగ్ అవుతుంది మేడం. కొన్ని విలేజెస్ అయిపోయి లోతుగడ్డ ఇప్పుడు అవుతుంది మేడం.
డెలివరీస్ అది ఉన్నాయా మీ దగ్గర?
Yes madam, last year seventeen చేసాం మేడం. ఇప్పుడు జాన్ నుంచి ఇప్పటి వరకు లెవెన్ కేసెస్ చేసాం మేడం, నార్మల్ డెలివరీ.
అంటే మీకు అంటే పిఎంఎస్ కోడ్ జనరేట్ అయ్యారు సార్, అవి అయిపోతాయి సార్.
టెక్నికల్ వేస్ట్ చేసి
అవి రేట్ చేస్తాం అవి
ఇప్పుడు గ్రామంలో నాలుగైదు
పన్నెండు వేల చిల్లర total number of house holds పన్నెండు వేల చిల్లర పది వందల డెబ్బై నాలుగు శాంక్షన్ అయ్యాయి ఇప్పుడు హౌసింగ్.
చెప్తున్నారని నాకు మా వాళ్ళు ఫోన్ చేశారు.
ట్రిప్ అయింది అంటే ఫీడర్ కానీ ఏదైనా కానీ మేడం
అదేంటంటే వీళ్ళకైతే టై ఇచ్చినప్పుడే మీకు ట్రిప్ ఎందుకు అవుద్ది రోజును?
లేదు మేడం, వర్షం పడిందంటే మాత్రము కొబ్బరి పాము కానీ అలా
అంటే ఎల్సీ ఇచ్చామనో ట్రిప్ అయిందనో ఏదో కారణాలు చెప్తున్నారని మన అందరూ చాలా మంది ఫోన్ చేస్తున్నారు. అది చూసుకోండి. రైతులకు ఇచ్చింది మనం తొమ్మిది గంటలు క్లియర్గా ఇచ్చుకోవాలి, అంతేగాని మళ్ళీ దానిలో మనం కోతలు మేతలు అయితే అలా చెప్పండి.
మేడం వాస్తవంగా చెప్పాలంటే కోతలు అయితే మనం చేయం మేడం, మన మన పర్సనల్గా అయితే చేయము. హెవీ రెయిన్స్ కానీ లైట్నింగ్ థండర్స్ కానీ పడితే మాత్రము కంపల్సరీ ఆఫ్ చేయాలి మేడం. ఎందుకంటే అవి కానీ పడ్డాయంటే మాత్రము ట్రాన్స్ఫార్మర్స్ మొత్తం అయితే కాలిపోతాయి మేడం, దానివల్ల ఆపాల్సి వస్తుంది.
అమ్మా మాట్లాడండి అమ్మా. చూడండి ఏంటో సర్పంచ్ అమ్మ మీరు ఎంపీటీసీ సర్పంచ్ గారు చెప్తున్నారు, ముందు గురమ్మ వలస వెళ్ళి స్తంభం వాలిపోయిందట, అది చూడండి ఫస్ట్ దాని పరిస్థితి.
మార్చాలా మేడం?
వాడికి వెళ్ళి గట్టిగా వార్న్ చేసి ముందు ఆ పాట్ హోల్స్ అన్ని కప్పమని చెప్పండి. లేదా ఏజెన్సీ మేనేజర్ ఎవరో తీసుకొచ్చి దగ్గరుండి అబ్జర్పండి, తీసుకెళ్ళి మంత్రి గారు రమ్మంటారని చెప్పి మాట్లాడి వాళ్ళు గట్టిగా వార్న్ చేస్తారు. ఇక పాట్ హోల్స్ కప్పండి అని చెప్పి పాట్ హోల్స్ అని కప్పించు. నువ్వేం చేయలేవు, ముందు ఊరిని మైక్ పట్టుకుని నువ్వేం చెప్పలేవు కదా, నువ్వేం చేయలేవు. నువ్వు మేడం చెప్పినా నేను చెప్పినా నువ్వేం చేయలేవు, నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపోతావు తప్పించి. నువ్వు చేయగలిగేది ఒకే ఒక సొల్యూషన్, ఇప్పుడు చేయగలిగేది ఏమో నువ్వు చేయగలిగితే ఆడుతూ ఆ పని చేయించాలా. నువ్వు చెప్తే నువ్వు చేయించగలనంటే చెప్పు, లేదా మీ గారు ఎస్సీ గారు చెప్పమంటే నేను చెప్తే వాళ్ళకి చెప్పు, మంత్రి గారు చెప్పు చేయించు. లేదు ఆ ఏజెన్సీ వాళ్ళ పేర్లు తీసుకుని మంత్రి గారికి దగ్గరుండి పిలిపించి మాట్లాడుకుని దగ్గరుండి వాళ్ళకి ఎవరికి వారం చేసి దగ్గర చేపిస్తారు.
ఊర్లో దారుణంగా ఉంది.
ఉన్నాయి. గ్రామ సచివాలయం బిల్డింగ్లు, రైతు భరోసా కేంద్రాలు, వెల్నెస్ సెంటర్లు, ఈ మూడు కూడా ప్రైవేట్ బిల్డింగ్స్ మన మండలంలో జరుగుతూ ఉన్నాయి. అవి జిఎస్బీలు మన పంతొమ్మిది శాంక్షన్ అయ్యాయి. కంప్లీటెడ్
వదిలేబా అవన్నీ అదే.
సార్.
లిస్ట్ అడగాలంటే ప్రపోజల్స్ పెట్టాలి కదమ్మా, అది ఎలా పెట్టాలి ఏంటి?
అదే సార్.
అంటే మనకి ఏ రోడ్లు అవసరమో ఆ రోడ్లు ముందు పెట్టుకుంటే
ఎస్టిమేషన్ మీరే నేను డేస్ పంపించారు. లక్ష ముప్పై వేలకి గోకులం షెడ్ అవుద్దా?
నా గవర్నమెంట్ నుంచి వచ్చింది
ఆ వాళ్ళకి యూనిట్ కాస్ట్
మేడం.
ఎన్ఆర్జిఎస్ తొంభై ఒక వెయ్యి చైర్మన్ గారు మరి శ్రీనివాసరావు గారు, అలాగే జడ్పీటీసీ పెద్దలు, అలాగే ఇద్దరు వైస్ ఎంపీటీలు, అలాగే ఎండిఓ గారు, మిగిలిన పెద్దలు సర్పంచులు, ఎంపీటీసీలు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
ఆడికి.
చాలా సంతోషం. ముఖ్యంగా మెంటాడ మండలం మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నాకు దాదాపు నాలుగు వేల ఐదు వందల మెజార్టీ మండలం నుంచి ఇచ్చినందుకు మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, మెంటాడ మండలం నాకు మా అత్తవారి మండలం కాబట్టి చాలామంది అందరూ అభిమానం చూపించారు మన పిల్ల అని. కాబట్టి మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు సమావేశంలో అన్ని శాఖల నుంచి మనం మాట్లాడడం కూడా జరుగుతుంది. కొన్ని ఇంకా ప్రాబ్లమ్స్ అయితే కొన్ని ఉన్నాయి. ఎవరైనా ఎందుకంటే వాటర్ ప్రాబ్లం అయితే ఇంచుమించు లేనట్టే చెప్తున్నారు. ఇంకా ఎవరిదైనా విలేజ్లు ఉంటే సర్పంచులు, ఎంపీటీసీలు దయచేసి ఇక్కడ పార్టీలు ఎవరు చూడక్కర్లేదు, అందరూ రాసివ్వండి, ఖచ్చితంగా చేద్దాం. ఎందుకంటే మంత్రి అంటే తెలుగుదేశం పార్టీ మంత్రి కాదు, అందరికీ మంత్రే. కాబట్టి అందరూ కూడా ఎవరికి ఏ సమస్య ఉన్నా దయచేసి నాకు తెలియజేయండి, తప్పకుండా మీ అందరికీ చేస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను నేను. ముఖ్యంగా రోడ్లు కానీ, ఈ బిల్డింగ్స్ కానీ, లేదనుకుంటే మన ఎక్కడైనా అంగన్వాడీ సెంటర్ లేకపోవచ్చు, స్కూల్ బిల్డింగ్స్ లేకపోవచ్చు, అవి కానీ, అలాగే ఈ వాటర్ సమస్య ఉన్నా కానీ ఇవన్నీ కూడా మీరు నాకు దయచేసి తెలియజేయండి. కొంతమంది కొన్ని ప్రాబ్లమ్స్ చెప్పారు కరెంటు విషయం మీద కూడా, అట్లాంటి సమస్యలు ఏమన్నా కూడా మనం చేద్దాం. ముఖ్యంగా గ్రామాల్లో చెక్ పవర్ ఉన్న వాళ్ళు, అంటే రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ప్రథమ పౌరుడు మన సర్పంచ్. నిజంగా చెక్ పవర్ ఉన్న గొప్ప నాయకుడు, ఏకైక నాయకుడు. అలాంటి సర్పంచులకి మనకి ఫండ్స్ లేకుండా అయిపోయాయి, అది చాలా దురదృష్టకరం. ఇక మీదట సర్పంచులకు ఖచ్చితంగా మీ అకౌంట్లో డబ్బులు పడతాయి, మీరే గ్రామాల్లో అభివృద్ధి చేసుకోవడానికి పూర్తి స్థాయిలో సహకరిస్తామని మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ ముప్పై ఒక్క పంచాయతీలు ఉన్నాయి ఇక్కడ, అందరూ కూడా చక్కగా పనిచేసుకుంటున్నారు ఒక యూనిఫామ్గా అందరూ కూడా. అంటే సమస్యలు కూడా కొంచెం తక్కువగానే ఉన్నాయి మండలంలో, గ్రామాల్లో కానీ రోడ్లు కానీ ఈ విషయాల్లో చూసుకున్నట్టయితే మన సాలూరు నియోజకవర్గంలో ఇది కొంచెం డెవలప్ అయిన మండలం, మనకు తెలిసిన విషయాలు. ఆ మూడు మండలాలు ఎస్టీ మండలాలు, ఇది జనరల్ మండలం కాబట్టి ఇది విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి మండలం. ఎందుకంటే కావాలని కోరుకొని విజయనగరం జిల్లా వెళ్ళిపోయారు మీరు అందరూ కలిపి. మేము ఇక్కడ ఉండలేము, మేము సాలూరు నియోజకవర్గంలో ఉన్నా కానీ మేము విజయనగరం జిల్లా వెళ్ళిపోతామని విజయనగరం జిల్లాలో ఉన్న మండలం కాబట్టి మనం ఏ విషయం ఉన్నా విజయనగరం జిల్లాతో మనం మాట్లాడుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా మొన్న కూడా ముప్పై ఒకటి నీళ్లు ట్యాంకులు కూడా ఇచ్చాం, మనం వాటర్ ప్రాజెక్ట్స్ ఇచ్చాం. కానీ మీకు ఇవ్వలేకపోయాం, ఎందుకంటే ఐటీడీఏలో ఇంక్లూడ్ కాలేదు, అందుకు చేయలేకపోయాం. కొన్ని గిరిజన గ్రామాలకు స్పెసిఫిక్గా ఐటీడీఏ కూడా చెప్పడం జరిగింది, ఈ గ్రామాల్లో ఖచ్చితంగా మనం ఇవ్వాలి అని. అది ప్రపోజల్స్ కూడా పెట్టాను నేను, ఎందుకంటే ఆ గ్రామాలు ఆ మూడు మండలాలు ఎస్టీ మండలాలు కాబట్టి ఇవ్వగలుగుతున్నాం.
అవుతా ఉంటారు. ఒక అరుదైన అవకాశం నాకు తెలిసి ఇద్దరికే దక్కింది. ఒకరు పీడిక రాజేంద్ర గారికి, రెండు సంధ్యారాణి గారికి. ఎందుకంటే ఒక నియోజకవర్గం ఉమ్మడి విజయనగరం జిల్లా ఉన్నప్పుడు, ఉమ్మడి విజయనగరం జిల్లాలో సొంత నియోజకవర్గం రెండు జిల్లాలుగా మారినప్పుడు రెండు జిల్లాలతో కూడా వారికి అవినాభావ సంబంధం ఉంది. రెండు జిల్లాలని కూడా పర్యవేక్షించే అవకాశం వారికి కలిగినందుకు, వారికి అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి గారు కూడా వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇందాక గౌరవ మంత్రి గారు చాలా చెప్పారు, అభివృద్ధి అనేది కలిసిమెలిసి పనిచేయాలి, ఎన్నికల వరకే రాజకీయాలు, ఎన్నికల తర్వాత ప్రజాప్రతినిధులుగా మన బాధ్యతలు నిర్వర్తించాలని చెప్పారు. మరి నాకు తెలిసి ఈ మెంటాడ మండలం మీద ఉన్న అవగాహన మేరకు వారికి కూడా పూర్తి అవగాహన ఉంది. వారు కూడా అనేక విషయాల మీద మరి సభ్యులు సర్పంచులు కానీ ఎంపీటీసీ సభ్యులు కానీ చెప్పిన వాటన్నింటి మీద వారు కూలంకషంగా వారు కూడా చర్చించారు. వారు కూడా అనేకమంగా చెప్పారు, తప్పకుండా తాగునీటి సమస్య సంబంధించి అవసరమైతే ఫండ్స్ తీసుకొస్తానని చెప్పారు. ఇంకా చాలా కోట్లు తప్పకుండా చేస్తామని చెప్పారు. ముఖ్యంగా విద్యుత్ సమస్య చాలా ఎక్కువగా ఉంది. మరి విద్యుత్ సమస్య మీద మరి మీకు ఇందాక మనం చెప్పాను, గతంలో అయితే ఇది ఏకంగా డివిజన్గా ఉండేదే కాదు. ఈరోజు గౌరవ రాజేంద్ర గారు వారు హయాంలో దీన్ని ప్రత్యేకించి మళ్ళీ ఒక మండలంలో ఒక యూనిట్గా తీసుకొచ్చి వాళ్ళు వేశారు. మన దురదృష్టవశాత్తు సంఘటన కూడా జరిగింది. అలాంటి సంఘటనలు రిపీట్ అవ్వకుండా ఉండడానికి ప్రత్యేకంగా చర్యలు తీసుకోవాలని చెప్పారు. కాబట్టి ఎలక్ట్రికల్ విద్యుత్ సిబ్బంది మాత్రం ప్రత్యేకంగా చూస్తూ మానిటరింగ్ చేయాలని చెప్పి గౌరవ మంత్రిగా నేను ప్రత్యేకంగా కోరుతున్నాను. ఉన్న అన్ని డిపార్ట్మెంట్ల కల్లా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ప్రత్యేకంగా వారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈ మండలంలో, ఎందుకంటే శివారు అయిపోయింది, జిల్లాకు సంబంధించి శివారుగా ఉంటుంది, మరి ప్రత్యేకించి మీ నియోజకవర్గం కాబట్టి మీకు పూర్తిగా కొద్దిగా ప్రత్యేకించి దీని మీద దృష్టి పెడితే, ఎందుకంటే విద్యుత్ సమస్యలు తీర్చాల్సిన బాధ్యత ఉంది కాబట్టి. అలాగే ముఖ్యంగా సాగునీటి రంగం తీసుకుంటే మరి ఈ ప్రాంతానికి ఆంధ్ర రిజర్వాయర్ ఉంది.
గత ప్రభుత్వంలో కొంతమేర మనం జైకా ఫండ్స్లో కొంతమేర మనం చేసుకోగలిగాం. ఇంకా కొంత కొన్ని ప్రాజెక్టులు అయితే ఉన్నాయి. ఆంధ్రతో పాటు మరి ఏడోపులు గడ్డోటి ఎప్పటి నుంచో మన దీర్ఘకాలికంగా రైతాంగం నుంచి ఉంది. మరి గతంలో రాజేంద్ర గారు ప్రయత్నం చేశారు, కానీ వారు సఫలీకృతం కాలేకపోయారు. మరి ఆ కార్యక్రమాన్ని మీరు కూడా తీసుకొని ఈ ప్రాంతానికి రైతాంగానికి అందరూ కూడా ప్రతి ఎకరానికి కూడా సాగునీరు ఇచ్చే విధంగా మీరు కూడా కృషి చేస్తారని, మీకున్న అవకాశాలన్నీ ఉపయోగించి తప్పకుండా ఈ మెంటాడ మండలాన్ని అంతా కూడా పూర్తిగా చేస్తారని, అలాగే మెంటాడ మండలంలో ఉన్న సభ్యులందరూ కూడా మరి గౌరవ మంత్రి గారు చెప్పిన విధంగా అందరూ కూడా సమన్వయంతో గ్రామాన్ని మన అభివృద్ధి పదంగా తీసుకొని ప్రతి ఒక్కరూ కూడా ప్రజాప్రతినిధులు అందరూ కూడా తారతమ్య భేదం లేకుండా గ్రామాల్లో ఏదైనా ఒకటి అర సమస్యలు ఉంటే, మరీ ఏవైనా ఇబ్బందులు ఉండే సమస్యలు ఉంటే మరి ఇందాక చెప్పారు గౌరవ ఎంపీపీ గారు జడ్పీటీసీ గారు దృష్టికి తీసుకొస్తే తప్పకుండా నేను చేస్తాను. అలాంటి ఏమైనా సంఘటనలు కానీ ఏమైనా ఇబ్బంది ఇబ్బంది అయిన సంఘటనలు కానీ వస్తే మాత్రం ఖచ్చితంగా వారి దృష్టిలో పెట్టండి. ఎందుకంటే వారు కూడా చాలా ఖచ్చితంగా చెప్పారు, అభివృద్ధిలో మనం ఎక్కడా కూడా రాజీ పడద్దు, అభివృద్ధిలో పార్టీలు చూడద్దు, అభివృద్ధిలో మనం ఎక్కడా కూడా ఆ కార్యక్రమాలు చేయొద్దని చాలా మంచి విషయం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సభ్యులందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చూసుకోండి. అలాగే మా జిల్లా పరిషత్ నుంచి తీసుకుంటే నేను ప్రత్యేకంగా నాకు తెలిసి నేను మెరకముడిదాం జడ్పీటీసీ ఉన్నంత ఉన్న నా మండలం నుంచి ఉన్నప్పుడు కూడా నేను కూడా నన్ను నిధులు తీసుకెళ్ళాను. సుమారుగా నేను జిల్లా పరిషత్ చైర్మన్ అయితే ఈ మండలానికి సుమారు ఎనభై ఏడు లక్షలు ఇచ్చాను. ఒక్క ఈ మండలానికే ఈ మూడు సంవత్సరాలు నేను జిల్లా పరిషత్ రెండున్నర సంవత్సరాల కాలంగా ఎప్పుడు అడిగినా నిధులు ఇస్తున్నా ఉన్నాను ఖచ్చితంగా. అదే కాబట్టి ప్రత్యేకించి ఈ మండలాన్ని ప్రత్యేక దృష్టిలో చూడాల్సిన అవసరం ఉంది. సుమారుగా అన్ని ప్రాంతాల వాళ్ళు ఉన్నారు ఇక్కడ, బాగా వెనుకబడిన ప్రాంతంగా ఉండాలనే ఆలోచన వాళ్ళ నుంచి తీయాలనే ఒక భ్రమతోనే సాగునీరు, తాగునీరు, విద్యుత్తు, రహదారులు, విద్య, వైద్యం ఇవన్నీ కూడా పారామీటర్స్ అన్ని కూడా ఖచ్చితంగా గతంలో కూడా అనేక సందర్భాల్లో అన్నింటినీ అడ్రస్ చేశాం. ఇంకా ఏమైనా మిగిలిపోయినా కూడా ఖచ్చితంగా ఆ పారామీటర్స్ తీసుకొని మరి వారి హయాంలో వారి నాయకత్వంలో ఖచ్చితంగా ఈ మండలం ఈ పూర్తిగా ఈ ఆరు అంశాల్లో ఖచ్చితంగా ఉంటుందని చెప్పి ప్రత్యేకించి అధికారులు ఏదైనా ఇటు మండల స్థాయి అధికారులు ఎక్కువ ఎప్పుడు కూడా ఇందాక స్టార్టింగ్ లోనే చెప్పారు, ఎప్పుడు కూడా ప్రోటోకాల్ విషయంలో కానీ వారికి వచ్చే గౌరవించే విషయంలో కానీ ఎక్కడా కూడా ఎలాంటి తారతమ్య భేదాలు అధికారులు చూడొద్దు. అధికారులు ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా అధికారులు ఏదైనా దిగుస్తే అధికారులకు ఏదైనా మీకు ఇబ్బంది అనిపించేది ఖచ్చితంగా గౌరవ ఎంపీడీఓ గారి దృష్టిలోనో లేదా గౌరవ ఎంపీపీ గారి దృష్టిలోనో పెడితే ఖచ్చితంగా ఆ సమస్య పరిష్కారం దొరుకుతుంది. అంతేగాని మీకు మీరుగా వ్యక్తిగతంగా కొన్ని కొన్ని నిర్ణయాలు చేసి అనవసరంగా సమస్యను పెద్ద చేయొద్దని అందరూ కలిసికట్టుగా చేసి ఇది మనం ఈ మండలంలోనే అగ్రగామంగా అభివృద్ధి చేసే విధంగా తీసుకెళ్ళడానికి గౌరవ మంత్రి గారు ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. వారు చెప్పారు ఈ మండలానికి నేను ఆడపిల్లని చెప్పి ఖచ్చితంగా వారు చెప్పిన స్ఫూర్తిగా తీసుకొని ఈ మండలంలో ప్రతి అంశాన్ని కూడా మనందరం కూడా ఖచ్చితంగా ఎవరికున్న అవకాశాల మేరకు వారు కూడా నేను చేస్తాను, వారు కూడా నేను మాటిస్తున్నాను. ఖచ్చితంగా ఈ మండలానికి సంబంధించి ఏ సమస్య నా దృష్టికి వచ్చినా తప్పకుండా నా వంతు ప్రయత్నంగా పూర్తి స్థాయిలో చేస్తానని చెప్పి కోరుకుంటూ సభ్యులందరూ మంచి అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ.